నమస్కారం ఎన్ఎస్పీఎస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు చిన్న చితకుంట మండల కేంద్రంలో ఆదివారం అహ్మదియా మసీదులో వార్షికోత్సవం గురించి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా అహ్మదియా ముస్లిం పెద్దలు అతౌల్ బషీర్ సాహెబ్ వైస్ ప్రెసిడెంట్ సౌత్ ఇండియా అన్వర్ అహ్మద్ అతౌల్ వధూద్ ముజాఫర్ అహ్మద్ అబ్దుల్ ఖాదర్ జిల్లా అధ్యక్షులు మౌల్వి తారిఖ్ అహ్మద్ అమీర్ పార్క్ అహ్మద్ మాట్లాడుతూ అహ్మదియా ముస్లిం జమాత్ ఎల్లప్పుడూ మానవత్వం శాంతి ప్రేమ కోసం పనిచేస్తూ ఏ మతానికి ఏ వర్గానికి పరిమితం కాకుండా అందరికీ సేవ చేయడం తమ ధర్మంగా భావిస్తామన్నారు He claimed to be the expected promised Messiah of the latter days, the one awaited by all major religions. The community has continued to spread throughout the world in over 220 countries with numbers of millions. Sir, the lady sir, Emrae, etc. I am his Adi I am Kartam. And Allah Most High has the program. I am happy to come. I am mm -hmm. mm -hmm.

कोई दिलवा का चालापंडी कोई तपर प्रचारम చేస్తుండు ముస్లింస్ అంటే ఏదో బంగ్లాదేశ్ గురించి వాళ్ళ బంగ్లాదేశం సంబంధిస్తురు గారు బంగ్లాదేశం గురించి నెగటివ్ ప్రచారం చేస్తుంటరు అని చెప్పేసి తloro ఉంటారే బోర్ కైకు బోలేరు సబ్సమొకు వాళ్ళు లోంగక పొలిటికల్ బోర్డర్ కొలియే ਐసా बोलते ਰਹతరు మరి అవర్ ఇయర్ అవర్ కాంగ్రెస్ సెక్యులర్ కాంగ్రెస్ सब लोग को मालूम से है सेकुलर सेक्युलर करती है सबको जीना या हक है सो ये तो आज ये सालों आपने बहुत कुछ कर पुलिस विशाल में कर चपडा जाएंगे रियलली ये हमारे वापस से एक कम्युनिटी एलर्स डेफरेंटली मेरा सपोर्ट रहेगा